అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి 15 అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఎవరు కదా, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నేకలు లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయడము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం అండి. మన గురువు వచ్చే శివశక్తిరాజు గారు. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9764639967. చాలా నమ్మకమైన గురువుగారు. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చేయడంలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురువుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. దూర ప్రాంతంలో వారు కూడా ఫోన్ కాల్ ద్వారా ప్రతి ఒక్క సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం తెలుపుతారండి. ఒకసారి నమ్మకంతో ప్రయత్నించండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణము తాంత్రిక విద్య ద్వారా చేస్తారు. ఎటువంటి సమస్యలున్నా 100% ప్రతి ఒక్క సమస్యకి విత్ ఇన్ డేస్లో ఖచ్చితంగా పరిష్కారం చెప్తారు. ఒకసారి ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున రాశి ఫలిత ప్రకారము ప్రధానమైనటువంటి అంశాల్లో భాగంగా రేపటి రోజున ఈ రాశి వారికి అత్యధికంగా అంటే మీకు తెలిసిన వ్యక్తి కావచ్చు, తెలియని వ్యక్తి కావచ్చు, ఒక మహిళ మీ మీద చాలా కోపంగా పగను పెంచుకుందండి. మరి ఇంతకు ఎటువంటి శుభ అశుభ ఫలితాలు రేపటి రోజు మీరు ఎదుర్కోబోతున్నారు, ఏ దేవతారాధన చేసుకున్నటువంటి అంశాలన్నీ కూడా క్లియర్గా అయితే మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక రేపటి రోజు మీకు సంబంధించి విద్య, ఉద్యోగం, వ్యాపారం, అలాగే ప్రయాణము, అలాగే రేపటి రోజున మీకు కలిసి వచ్చేటువంటి రంగు, కలిసి వచ్చేటువంటి సంఖ్య, అలాగే రేపటి రోజు మీకు అదృష్టపు ప్రయాణము ఏ దిక్కులో బాగుంటుంది అనేటువంటి విషయాల గురించి కూడా క్లియర్గా అయితే తెలుసుకుందాము. ముందుగా ఈ రాశి వారికి రేపటి రోజున కలిసి వచ్చేటువంటి రంగు వచ్చేసి ఆకుపచ్చ. ఉత్తర దిక్కు అలాగే దక్షిణ దిక్కు ప్రయాణాలు రేపటి రోజున బాగా అనుకూలంగా ఉంటాయి. అలాగే రేపటి రోజు మీకు అదృష్టపు సంఖ్య వచ్చి 8. రేపటి రోజు అంశాల గురించి అయితే ఇప్పుడు మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నమే చేద్దామండి. ఒక స్త్రీ చేసేటువంటి ప్రతి ప్రయత్నం కూడా రేపటి రోజు మీరు తప్పకుండా తెలుసుకొని తీరాలి. అయితే అవి తెలుసుకొని నిజంగా మీరు ఆశ్చర్యానికైతే గురికాక తప్పదు. అయితే ఇంతకీ రేపటి రోజు మీరు ఈ స్త్రీని ఆ విధంగా మీరు మీద పగ తీర్చుకోబోతుంది, అసలు ఆవిడ మీపై అంతగా ఎందుకు పగబట్టింది, ఎటువంటి పరిస్థితులు రేపటి రోజు మీరు ఆవిడకి ఎదురు కాబోతున్నారు, నిజానిజాలు అనేవి మీరు తెలుసుకుంటే విస్తుపోతారు. మీ యొక్క స్థితిగతుల నుండి మీరు బయటపడాలంటే మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు, దేవతారాధన రేపటి మీరు బాగా ఉపయోగపడతాయండి. ఇక రేపటి మీ యొక్క పరిస్థితులు అన్నీ కూడా సానుకూలంగానే కనిపిస్తున్నాయి. కొంచెం ప్రతికూలమైన సమయం కూడా కనిపిస్తుంది. ఇక చెప్పాలంటే కనుక కొన్ని శుభవార్త కూడా వినేటువంటి యోగం అయితే కనిపిస్తుంది. అలాగే రేపటి గమనించినట్లయితే కొన్ని రోజుల కంటే ముందు ఇక్కడ నుండి వచ్చేటువంటి రోజులు మీరు కొంచెం అనుకూలంగా మారబోతున్నాయి. గ్రహాల యొక్క అనుకూలత అనేది మీ మీద మరింత ఎక్కువగా ప్రభావం అయితే చూపిస్తుంది. ఇక ఈ రాశి జాతకులు ఎక్కడైనా కానీ విజయాలను తప్పకుండా సాధిస్తారండి. మీ దిశ పూర్తిగా మారిపోతుంది. జీవితంలో నూతన వ్యక్తుల యొక్క పరిచయాలు ఎక్కువగా కలగబోతున్నాయి. ఆటోమేటిక్గా ఇన్కమ్ అనేది ఎక్కువగా ఇంక్రీజ్ అవటం కూడా మీరు చూస్తారు. ఇప్పటి వరకు అప్పుల ఊబిలో కూలిపోయినటువంటి ఈ రాశివారు అన్ని అప్పులను కూడా అతి త్వరలోనే తీర్చబోతున్నారు. దీంతో మీకు తలపై భారంగా ఏదైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా కొంచెం తగ్గుముఖం పడుతున్నట్లుగా మీకు అనిపిస్తుంది. అలాగే మిమ్మల్ని చూసినట్లయితే కొంతమంది వ్యక్తులు అంటే మీ మీద వారలేనటువంటి వ్యక్తులు కూడా మిమ్మల్ని చూసి షాక్ అయిపోతారండి. అయితే మీరు పడుతున్నటువంటి కష్టాన్ని మాత్రము వారు గుర్తించరు. కేవలము భగవంతుడు మాత్రం మిమ్మల్ని చూస్తాడు. ఇక కాబట్టి ప్రతి పని కూడా మీకు బెస్ట్ ఇవ్వడానికి మీరుగా ట్రై చేసుకోండి. అలాగే ఎందుకంటే ఈ రాశి జాతకులు విజయం రేపట్లో మీకు అనుకూలంగా ఉండబోతుందండి. దానికి కావాల్సిన పరిహారాలు కానీ మీరు చేసినట్లయితే మీకు విజయం అయితే ఖచ్చితంగా చేరుతుంది. ఇక మీ వెంట పరుగులు పెట్టాలంటే మీరు కొంచెం ఎక్కువగా శ్రమించవలసి ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు చాలా మీరు ఎదుర్కోబోతున్నారు. కాబట్టి ఇబ్బందులు కూడా సాగు చేసుకోండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో రేపటి రోజు లభించినటువంటి ఆదాయం అనేది రేపటి రోజు మీరు దక్కించుకోబోతున్నారు. వృత్తిలో చక్కని గుర్తింపు వస్తుంది. ఉద్యోగానికి సంబంధించి రేపటి రోజు శాలరీస్ కూడా ఇంక్రీస్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తున్నాయి. ప్రమోషన్స్ వచ్చే స్థాయికి మీరు చేరుకుంటారు. అలాగే నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు రావచ్చు. కానీ వాటిని మీరు తృప్తిపరచలేక ఆ యొక్క అవకాశాన్ని కూడా ఉపయోగించుకోలేకపోవచ్చు. కాబట్టి రేపటి అది అంది వచ్చినటువంటి అవకాశాన్ని వచ్చినట్లుగా మీరు మంచిగా మీకు నచ్చిన విధంగా మార్చుకోవడం అనేది పూర్తిగా మీ చేతిలోనే ఉంటుంది. కాబట్టి ఈ విషయం తప్పకుండా మీరు తెలుసుకోవాలి. అలాగే ఈ విషయం గురించి మీకు నూతన వ్యక్తులు కొంతమంది సలహాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ సలహా అనేది మీకు బాగా నచ్చుతుంది. అయితే ఆ అవకాశాన్ని మీరు ఏ విధంగా అయినా కానీ ఉపయోగించుకోవాలండి, జారవిడ్చుకోకండి. ఇక రేపటి కాస్తంత గందరగోళమైనటువంటి ఆందోళనకరమైన పరిస్థితి కూడా మీకు కనిపిస్తూ ఉంది. మీ యొక్క నిశ్చక్షంతో ధైర్యంగా ఉండేందుకు తప్పకుండా మీరైతే ప్రయత్నించాలి. కుటుంబానికి సంబంధించినటువంటి కొన్ని సమస్యలు కూర్చొని ఉంటాయండి. అవి కూడా మాట్లాడుకొని తప్పకుండా ఆ యొక్క సమస్యల నుండి బయటపడడానికైతే మీరు ప్రయత్నించండి. తల్లిదండ్రుల యొక్క సహాయ సహకారాలు అనేవి మీరు తప్పకుండా అందుకుంటారు. చిన్న చిట్ట అంటే ఏదైనా సరే పొరపాట్లు ఏమైనా కానీ చేస్తూ ఉంటారు. కానీ కొంత ఏంటంటే రేపటి మీరు చేసినటువంటి కొన్ని పొరపాట్లు అనేవి ముందు ముందు రోజుల్లో మీ ఫ్యూచర్లో కొంచెం మీకు నిరుత్సాహాన్ని కలిగించే అనుకూలం అంటే పెద్ద మీ పనుల్లో కొంచెం నిరుత్సాహం కలిగించే విధంగా మీ ఆలోచన విధానం ఉంటుంది. కాబట్టి ఏదైనా కానీ అనుకోకుండా వెంట వెంటనే నిర్ణయాలు తీసుకోవడము, అలాగే ఉన్నది ఉన్నట్లుగా అప్పటికప్పుడే ఆలోచించిందే మీకు కరెక్ట్ అనిపించే విధంగా మీ పని మీద చేయటం అనేది కొంచెం తగ్గించుకోండి. అంటే ఒక్కొక్కసారి మనం ఏంటంటే కోపంలో కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం. తర్వాత ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత అయ్యో ఇలా చేయకుండా ఉంటే బాగుండేదేమో అని చెప్పి తర్వాత దాని గురించి బాధపడతాం. కాబట్టి అదేదో ముందే ఆలోచించుకొని కాసేపు ప్రశాంతంగా కూర్చొని ఇది కరెక్టా కాదా అనేటువంటి విషయాన్ని కొంచెం ఆలోచించండి. మీకేంటంటే ఎవరినైనా ఒక సలహా అడగటం అనేది పెద్దగా నచ్చదు. కానీ మీకు కొన్ని విషయాల్లో పెద్దగా తెలిసినటువంటి తెలియనటువంటి విషయాల్లో మీకు తప్పకుండా సలహాలు అనేవి ఉపయోగపడతాయి. కాబట్టి మీకున్నటువంటి అహంకారం అనేది కొంచెం తగ్గించుకొని పెద్దల యొక్క నిర్ణయాలను తప్పకుండా గౌరవించండి. వారు ఇచ్చేటువంటి సలహాలు మీకు బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ విషయాన్ని నెగ్లెక్ట్ చేయకండి. సడన్గా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు ఏంటంటే మీకు కొంచెం తలభారంగా కూడా అనిపించవచ్చు. కాబట్టి ఏదైనా కానీ జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. వచ్చినటువంటి అవకాశాలు రేపటి మీరు కోల్పోయేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఏ అవకాశమైనా కానీ అది చిన్నదైనా పెద్దయినా, పెద్ద అవకాశమైనా చిన్న అవకాశమైనా దాన్ని మీరు అందిపుచ్చుకోండి. ఏదైనా కానీ ఉపయోగించుకోవడానికి ప్రయత్నించండి. పోనీలే చిన్న అవకాశమే కదా అని చెప్పి మాత్రం పక్కన పెడితే ముందు ముందు రోజుల్లో ఆ చిన్న అవకాశం కూడా మీకు దొరకపోవచ్చు. కాబట్టి మీరు చేసినటువంటి పనిలో కావచ్చు, వృత్తిలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, మీకు అది అంది వచ్చినటువంటి అవకాశాన్ని అయితే చాలా జాగ్రత్తగా చాకచక్యంగా పట్టుకోండి. ఇక రేపటి రోజు మీకు స్పష్టంగా కొన్ని విషయాల్లో అంటే మీరు రేపటి రోజు ఏకంగా కొన్ని విషయాల్లో ఆలోచన లేకుండా తీసుకునేటువంటి నిర్ణయాలు మీకు ముందు ముందు రోజుల్లో తలభారంగా అనిపించవని చెప్పాం కదండి. అవి కూడా ప్రాపర్టీ విషయంలో కావచ్చు, లేదంటే ఏదైనా కొత్తగా ఏదైనా ప్లేస్ను ఒక ఇంటిని ఇటువంటి ఆలోచనలు కూడా లేకుండా కొనుగోలు చేయటం, భూమిని కొనుగోలు చేయటము, ఇటువంటి చేయటం వల్ల ఏంటంటే మీకు ఫ్యూచర్లో మీరు పెట్టిన దానికంటే కూడా మీకు కొంత తక్కువగానే వచ్చేటువంటి, దేనికి కూడా పనికి రాకుండా మీకు అనవసరంగా కొన్నాము అనేటువంటి పరిస్థితులు ఎదురవ్వచ్చు. కాబట్టి 1కి 2 సార్లు జాగ్రత్తగా ఈ విషయం గురించి ఆలోచించుకోండి. అలాగే రేపటి రోజున అంటే మీరు కరెక్ట్ డెసిషన్స్ తీసుకోవడానికి కొంతమంది మీకు సలహాలు కూడా ఇస్తారు, అవి పాటించండి. కుటుంబ సభ్యులు మీ మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఉమ్ము చేసుకోకుండా రేపట్లోనే ప్రవర్తించండి. చెడు అలవాట్లకు దూరంగా ఉండండి. లేదంటే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. తర్వాత మీరు ఎంత బాధపడినా కానీ ఆ నష్టాన్ని అయితే మీరు పూడ్చుకోలేరండి. కాబట్టి ఏదైనా సరే మాట్లాడేటప్పుడు 1కి 2 సార్లు ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవడం మాత్రము చెప్పదగిన సూచన అండి. అదేవిధంగా రేపటి రోజున ఈ రాశి వారి యొక్క ప్రేమ వ్యవహారాల గురించి ఆలోచించినట్లయితే రేపటి రోజున ఈ రాశి వారికి ప్రేమ పరంగా అనేక అనుకూలంగానే ఉందని చెప్పుకోవాలి. అదేవిధంగా ఈ రాశి వారికి అంటే వెయిట్ చేయాల్సి వస్తుందండి. ఇక ఈ లోపు అయితే తొందరపడకండి. ప్రేమికులు ఎటువంటి డెసిషన్స్ అయితే తీసుకోకండి. ఇకపోతే వైవాహిక జీవితంలో రేపటిలోని ఈ రాశి వారికి ఎక్కువగా సంతోషం కనిపిస్తుంది. ఎలాంటి తలనొప్పులు లేకుండా చాలా హ్యాపీగా ఉండాలని చెప్పి మీరు కూడా అర్థం చేసుకుంటారు. అయితే ఒక అమ్మాయి మీ ఉన్నతిని చూసి, మీ యొక్క పనులను చూసి మీ మీద ప్రేమ లేదంటే ఇంకేదో కారణం కావచ్చండి, కన్యారం చేస్తుందని చెప్పుకోవాలి. అంటే మిమ్మల్ని నమ్మించి మోసం చేయబోతుంది, ఇది పక్కా. కాబట్టి ఈ స్త్రీ విషయంలో మాత్రం తప్పకుండా మీరు అపరిచితమైనటువంటి నమ్మకాన్ని పెంచుకోకుండా కొంచెం జాగ్రత్త తీసుకోండి. ఇక ఈ స్త్రీ కారణంగా మీ జీవితం కూడా పూర్తిగా మారుతుందని చెప్పుకోవాలి. ఆవిడ ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుంది అనేది కూడా తెలియజేయలేం. అంటే మీ జీవితంలో ఆవిడ యొక్క ప్రమేయం అనేది ముందుగా ఉండవచ్చు, లేదా ఇప్పుడు కొత్తగా రావచ్చు. కాబట్టి ఆ స్త్రీ అనేది మీ జీవితంలోకి రావటం వల్ల ఏంటంటే అన్ని రకాలుగా మీకు నష్టం కలుగుతుంది. ఆ యొక్క స్త్రీ మీకు అన్ని విధాలుగా సపోర్ట్ అయితే చేయదండి. కాబట్టి ఎవరైనా కానీ ఒక స్త్రీ, అది కూడా ఆర్ అనేటువంటి పేరుతో ఉన్నటువంటి లెటర్తో స్టార్ట్ అయ్యేటువంటి ఆ స్త్రీ రేపట్లోనే మీకు పరిచయమైనా, లేదంటే గత కొంతకాలం నుండి మీకు పరిచయమైనటువంటి వ్యక్తి అయినా రేపట్లోని వారితో ఏ విషయం గురించి అయినా కానీ చర్చించే ముందు 1కి 2 సార్లు ఆలోచించుకోండి. పూర్తిగా గుడ్డిగా నమ్మకం అయితే పెంచుకోవకండి. ఆ వ్యక్తి మీద నమ్మకాన్ని వదిలేయండి. కాబట్టి చాలా జాగ్రత్తగా గురి చేసే విధంగా రేపట్లో జాతక ఫలితాలు అదనంగా ఆ స్త్రీ కారణంగా మీరు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు తక్షణమే జాగ్రత్త కూడా తీసుకోవాలి. గతంలో మీరు ఏ స్త్రీని ఏదైనా ఇబ్బంది పెట్టి ఉన్నా కానీ ఈ సమయంలో వారి వల్ల కొంచెం ప్రమాదం జరుగుతుంది. అంటే వారు ఏదైనా లేనిపోని విషయాలు మిమ్మల్ని ఇరికించడం కానీ, మీరు చేయనటువంటి తప్పును చేశారని చెప్పి సమాజాన్ని తెలియజేయడం కానీ ఇటువంటివి చేస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆవిడ ముందుగానే మీ జీవితంలో ఉన్నటువంటి స్త్రీయే కావచ్చు, లేదా చెప్పాం కదా నూతనంగా పరిచయమైనటువంటి స్త్రీ కావచ్చు. ఎవరైనా కానీ ఒక స్త్రీ అనేది మీ మీద కన్నెర చేస్తుందని చెప్పుకోవాలి. కాబట్టి ఆవిడ ద్వారా అంటే మీ చుట్టూ ఉన్నవారు కావచ్చు, మీ ఇంట్లో ఉన్నవారు కావచ్చు, ఇలా ఎవరైనా కావచ్చండి. రేపటి రోజున ఒక స్త్రీ ద్వారా మీరు కొంచెం అనుకోనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరి తెలిసినా కానీ ఈ రాశి వారి జాతక ఫలితాలను తిరిగి రేపటిలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.